Hi friends, welcome to Raithu agritech YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం ముందుకు వచ్చింది మా వరి పంటలో కంకులు పాలు పోసుకునే దశలో మనకు ఎక్కువగా సోకే తెగుల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడానికి వచ్చాము. కంకిలో మనకు ముఖ్యంగా వచ్చేది ఈ వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల, ఇంకా ఎక్కువ మోడాలు వేసుకోవడం వల్ల, దానివల్ల ఏమవుతుందంటే మనకు కంకినల్లి అనేది చాలా ఆశిస్తుంది, పంటని బాగా నాశనం చేస్తుంది. దాన్ని ఎలా గుర్తించాలంటే మనకి కంకుల మీద నల్లటి మచ్చలుగా ఉంటుంది. ఒక మీరు చూసుకుంటే ఒక కంకిని, ఆ కంకిని కూడా ఇట్లా మీరు ఒక కొన వేళ్ళతో గోర్లతో నొక్కి చూస్తే మనకు పాలు గిట్లా ఏం లేకుండా ఉత్త తాలు గింజలు లాగా ఉంటుంది. దానివల్ల తాలు గింజలు అనేటివి ఎక్కువ ఏర్పడతాయి. దాంతోపాటు మనకి కాండం తొలిచే పురుగు అంటే మధ్యలో మనకు అక్కడక్కడ తెల్ల కంకులు ఎక్కువ వస్తుంటాయి కదా, దానివల్ల కూడా మనకు నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. దానికి నివారణ, ఈ కంకినల్లికి నివారణ వచ్చి కంకినల్లికి మనం ఏం చేయాలంటే టిల్ట్ అంటే దాని టెక్నికల్ వచ్చి ప్రొపికనజోల్, దాంతోపాటు ఈ కాండం నుంచి పురుగు వచ్చి కాటా హైడ్రోక్లోరైడ్ 50 SP కానీ లేదంటే యాంప్లిగో కూడా వాడుకోవచ్చు.
టిల్ట్తో పాటు మనం ఏరిస్ కంపెనీ ప్లాంటమైసిన్ కూడా కలుపుకొని వాడుకోవచ్చు.
యాంప్లిగో ప్రొపికనజోల్ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. లేదంటే ప్రొపికనజోల్ కాటా హైడ్రోక్లోరైడ్ 50 SP కానీ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కంకినల్లి నాశించి దాంతోపాటు కాండం తొలిచే పురుగు కూడా పోతుంది. కాబట్టి మనకు వడ్లు కూడా నాణ్యత బాగా వస్తుంది, తేజస్ బాగా వస్తుంది. దానివల్ల మనకు మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుంది. ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల మనకి ఇంకా ఎలాంటి తెగులు అనేటివి ఆశించకుండా ఉంటాయి. Okay friends, please subscribe my channel, share, like and comments. Bye.